కార్యక్రమంలో ఇప్పుడు వినండి ఆధునిక తల్లిదండ్రులు శ్రీమతి అరుణ మల్లాప్రగడ గారి కథానిక.
ధీరని హాస్టల్లో చేర్పిద్దాం. వరుణ్ ఆశ్చర్యపోయాడు భార్య మాటలకి. ధీర ఐదవ తరగతిలోకి వచ్చింది. చురుకుతనం ఎక్కువే, కానీ చదువు కంటే పాటలు అల్లరి ఇష్టం. వరుణ్కు ధీర అంటే ప్రాణం. అయినా ఇద్దరికీ ఉద్యోగ బాధ్యతలతో ధీరతో గడిపే సమయం తక్కువ. ధీర అమ్మమ్మ తాతయ్య దగ్గర వదలాలంటే వరుణ్కి నచ్చదు. తన కూతురికి పాతకాలం అలవాట్లన్నీ వస్తాయని భయం. అతనికి ధీర చాలా పెద్ద చదువులు చదవాలని చాలా ఆకాంక్ష. తేజకి కూడా అదే కోరిక. ఏ తల్లిదండ్రులైనా కోరేది అదే కదా. ఇప్పుడు సడన్గా ఇలా ధీరని హాస్టల్కి పంపడానికి ఎందుకు నిర్ణయించుకుందో అర్థం కాలేదు వరుణ్కి. ఎందుకు తేజ ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అతని ముఖంలో బాధ కూడా కొంచెం తొంగి చూసింది. తేజ అతని ముఖంలోకి చూస్తూ, ధీర ఫోన్కి అలవాటు పడుతోంది, క్లాస్లో గ్రేడ్ కూడా తగ్గుతోంది, అల్లరి ఎక్కువైంది, అందుకే దాన్ని హాస్టల్లో వేస్తే బాగుంటుంది అనిపిస్తోంది వరుణ్. కాఫీ సిప్ చేస్తూ అంది తేజ. వరుణ్ మౌనం వహించాడు. అమ్మ నాన్న చూపే ప్రేమ ధీరకి అక్కడ దొరుకుతుందా? ప్రేమ ఏమో కానీ డిసిప్లైన్ రావచ్చు. ప్రస్తుత కాలంతో పోటీ పడే నాలెడ్జ్ సొంతమయ్యేలా ధీర ఎదగాలి. ఇంకా చెప్పాలంటే ఫ్యూచర్ జీనియస్గా ధీర తయారవ్వాలి. కానీ ధీరతో అంత సమయం గడపడానికి ఇద్దరికీ ఉద్యోగ బాధ్యతలతో తీరిక ఉండటం లేదు. అందుకే తేజ ఈ నిర్ణయం తీసుకుని ఉంటుంది. సరే, హాస్టల్లో వేసి చూద్దాం. ధీర కూడా ఉత్సాహంగా హాస్టల్ లైఫ్కి అలవాటు పడితే తమకొక సమస్య తీరినట్లే. హాస్టల్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని ఆ రోజు ధీరని లగేజ్ని తీసుకుని హాస్టల్లో దింపి రావడానికి తేజ, వరుణ్ బయలుదేరారు. ఎప్పుడు కారు ప్రయాణంలో ఉత్సాహంగా నోరు మూయకుండా కబుర్లు చెప్పే ధీర కూడా మౌనంగా ఉంది. అమ్మా నాన్నను వదలాలంటే దిగులుగా ఉందేమో ఆ పసిప్రాణానికి. అమ్మా నాన్నకు కూడా అలాగే ఉంది. వారు కూడా మౌనంగానే ప్రయాణిస్తున్నారు. హాస్టల్లో ఎత్తైన భవనాలు, పచ్చని పచ్చిక బయళ్ళు చూసి వరుణ్ తేజులు తృప్తిగా నిట్టూర్చారు. మెస్లో భోజనం బాగుంది. ధీర గది శుభ్రంగా ఉంది. గదిలో నలుగురు ఉండాలి. నాలుగు మంచాలు, కబ్బోర్డ్లు, అందరికీ ఒకటే వాష్రూమ్. అదే కొంచెం నచ్చలేదు తేజాకి.
లాంచ్లో బెంచ్ మీద కూర్చున్న తేజకి చిన్న పిల్లవాడు ఏడుస్తున్న శబ్దం వినిపించి అటు చూసింది. ఒక బాబు ధీర కంటే చిన్నవాడే, వాళ్ళమ్మని కౌగలించుకుని ఏడుస్తున్నాడు. అమ్మా వెళ్ళొద్దు, లేకపోతే నన్ను కూడా తీసుకెళ్ళు, నేను ఉండను ఇక్కడ. బెంగతో ఎక్కెక్కి ఏడుస్తున్న చిట్టి తండ్రిని చూస్తే తేజ మనసు నీరైంది. ధీర చెయ్యి గట్టిగా పట్టుకుంది. వరుణ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. తేజ కన్నీళ్లు నిగ్రహించుకుంటూ ధీర చెయ్యి పట్టుకుని, నాన్న బెంగపడకు, ప్రతివారం నాన్న నేను ఫోన్ చేస్తాము, నిన్ను చూడటానికి వస్తాము. ధీర రెండు చేతులతో తల్లిని చుట్టేసి బావురుమంది. తేజ ధీరని హృదయానికి హత్తుకుంది. తేజ మనసు భారంగా మారింది. వరుణ్కి ఎందుకొచ్చిన హాస్టల్, పిల్లని వెనక్కి తీసుకెళ్దాం అనిపించింది. కానీ ధీర భవిష్యత్తు కోసం దుఃఖం నిగ్రహించుకుంటూ, ఏ ధీరా, బీ బ్రేవ్, ఇక్కడ కొత్త ఫ్రెండ్స్, ఆటలు, చదువు చాలా సరదాగా ఉంటుంది. కొన్నాళ్ళు ట్రై చేయి నాన్న, సరేనా? ఇలా ఎన్నో విధాల నచ్చచెప్పి ధీరని వార్డెన్కి అప్పచెప్పి ఇంటి దారి పట్టారు ఇద్దరు. ఇద్దరి మనసులు దుఃఖంతో బరువెక్కాయి. ఈ బాధ కొన్నాళ్ళు తమ ముగ్గురికి భరించక తప్పదు అని గుండె రాయి చేసుకున్నారు. వారం తర్వాత వెళ్ళి ధీరని చూసి వచ్చారు. ధీర కౌగిలించుకుని ఒకటే ఏడుపు. దాని విడిచిన బట్టలు, ఇన్నర్స్ వారం రోజులువి అలాగే బాస్కెట్లో ఉన్నాయి. వార్డెన్ దోబి ఇంకా రాలేదు, రేపు ఉతికి తీసుకొస్తాడు, అయినా ఇన్నర్స్ పాప ఉతుక్కుంటే మంచిదండి అంది. తేజకి చాలా కోపం వచ్చింది. చిన్నపిల్ల, దానికి చేత కాదు. దోబి రెండు రోజులకు ఒకసారి వస్తాడని అన్నారు కదా, ఇదేమిటి అంది అసహనంగా. సారీ మేడం, అతనికి ఆరోగ్యం బాలేదు, అందుకే రాలేదు. ఇక చేసేది లేక ఆ బట్టలు ఇంట్లో వాషింగ్లో వేయొచ్చని ప్యాక్ చేసుకుంది. వారానికే ధీర వడిలిపోయింది. సరిగ్గా తింటున్నావా తల్లి, క్లాసులు జరుగుతున్నాయా ఆప్యాయంగా అడిగాడు వరుణ్. ధీర తల్లి గుండెల్లో తలదాచుకుంది. ఇంటి నుండి తెచ్చినవి ప్రేమగా తినిపించారు. రెండు గంటల పైన అయింది. వార్డెన్ టైం అయింది, ధీరని రూంలోకి తీసుకెళ్తానని వచ్చింది. ధీర తల్లిని తండ్రిని చుట్టేసుకుని అమ్మా వెళ్ళొద్దమ్మా అని ఏడుపు. తేజకి కూడా కన్నీళ్ళు ఆగటం లేదు. వరుణ్ కన్నీళ్ళు ఆపుకొని ధీరని వార్డెన్కి అప్పగించి మళ్ళీ వస్తామని, బాగా చదువుకోమని ధైర్యం చెప్పి ముందుకు కదిలారు. వార్డెన్, మీరు ఇలా ఫ్రీక్వెంట్గా రాకండి సార్, పాప బెంగపడుతుంది, మేం చూసుకుంటాం కదా అన్నది. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. వారి మనసులు శూన్యంగా ఉన్నాయి.
ఆ తర్వాత నెల రోజుల వరకు ధీర కోసం వెళ్ళడానికే కుదరలేదు ఇద్దరికీ. ఫోన్ చేసినా వార్డెన్ చదువుకుంటోంది, బానే ఉందని సమాధానం ఇచ్చింది. ఇక ఉండబట్టలేక తేజ, వరుణ్ ఒక ఆదివారం హాస్టల్కి బయలుదేరారు. లాన్లో వెయిట్ చేయండి, మీ అమ్మాయి వస్తుంది అని అన్నారు హాస్టల్ ఎంప్లాయీ ఒకరు. పావుగంట ఒక యుగంలా తోచింది వారికి. దూరంగా అమ్మా నాన్న అంటూ అరుపు పరుగు. సంభ్రమంగా లేచి నిలబడ్డారు తేజ, వరుణ్. చిట్టి తల్లి ధీర సుడిగాలిలా చుట్టేసింది. తేజ ధీర ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దులతో ముంచెత్తింది. నాన్న ఎలా ఉన్నావురా అంటూ. తర్వాత పరీక్షగా చూస్తే ధీర కళతప్పిన ముఖం, వదులైపోయిన గౌను చూసి వరుణ్ తేజ గుండె నీరైపోయింది. ఉన్న కాసేపు రేగిపోయిన జుత్తుని గోకుతూనే ఉంది. ధీరని అలా చూస్తే వరుణ్కి కోపం ఆగలేదు. వెంటనే లేచి వార్డెన్ని కలిసి, ధీర అసలు తింటోందా సరిగా, అలా చిక్కిపోయిందేమిటి అని అడిగాడు. వార్డెన్, మేము బాగానే చూస్తామండి, తను తినకపోతే మేమేం చేస్తాము, మీ అమ్మాయికి జడ వేసుకోవటం రాదు, ఇంతమంది పిల్లలకు మేం వెయ్యాలంటే చాలా కష్టం, పాపకి బాబు కట్ చేయిస్తాము మీరు అనుమతిస్తే. మొన్న ఒకరోజు పక్క కూడా తడిపేసింది, చెప్పుకుపోతుంది ఆవిడ. నిశ్చేష్టుడైపోయాడు వరుణ్. వెంటనే వెనుతిరిగాడు. ధీరని దగ్గరికి తీసుకుని, తల్లి వచ్చే వారం కల్లా నిన్ను ఇంటికి తీసుకెళ్తాం, ఒక్క వారం ఇక్కడ ఉండు. తెల్లబోయి చూస్తున్న తేజని మాట్లాడనివ్వలేదు. ఆఫీస్ రూమ్ వైపు నడిచాడు. తేజ కార్లో, ఏంటి వరుణ్ నీ తొందర, ఎంత డబ్బు కట్టామో తెలుసా హాస్టల్కి, కొన్నాళ్లు ఉంటే ధీర అలవాటు పడుతుంది కదా. చాలు ఆపు, మనం ఉండే ధీరని దిక్కులేని దాన్నిగా హాస్టల్లో వదిలేశాము. దాని పసి మనసు అక్కడ అలవాటు పడే లోపల ధీర మనసు మొద్దుబారి బండలా మారుతుంది. నీవు కట్టిన డబ్బు, అక్కడ చెప్పే చదువు ధీరకి మనతో గడిపే ఆనందం సంతోషం ఇవ్వవు. ఈ రెండు నెలలు నువ్వు నేను ధీర ఒక్కరోజైనా సంతోషంగా సంతృప్తిగా ఉన్నామా? వద్దు తేజ, డబ్బు పోతే పోయింది, ధీర మనకి దక్కితే చాలు. ఎన్నడూ చూడని కఠినత్వం కనిపించింది వరుణ్లో తేజాకి. ఆ రోజు రాత్రి డిన్నర్ అయ్యాక, తేజ నీతో మాట్లాడాలి అన్నాడు వరుణ్. తేజాకి అర్థమైంది. నిజానికి తేజాకి కూడా ధీర మీద బెంగ ఎక్కువగానే ఉంది. తేజ, నువ్వు జాబ్ మానేస్తావా? తుళ్ళిపడింది తేజ. ఇంత మంచి శాలరీ, ఉద్యోగం ఎలా వదులుకోవటం? అదీగాక ఇంటికి, కార్కి ఈఎంఐలు, ఇంకా ఒక జీవన విధానానికి అలవాటైన బ్రతుకులు తమవి. ఇవన్నీ వరుణ్ ఒక్క జీతంతో మేనేజ్ చేయడం సంభవమా? ఏమీ మాట్లాడలేకపోయింది. వరుణ్ తేజ చేయి పట్టుకుని అనునయంగా అన్నాడు, తేజ, నాకు తెలుసు నువ్వు జాబ్ మానేస్తే నా జీతంతో గెటాన్ అవ్వడం కష్టమే.
నీ ఇష్టం తేజ, నువ్వు తోడు ఉంటే నాకు ఏ కష్టం ఉండదు, మేనేజ్ చేసుకోగలం. ఇక రెండోది, మీ అమ్మగారిని నాన్నగారిని మన ఇంట్లో ఉంచుకుందాం. ధీరకి తోడుగా ధీరని చూసుకుంటారు. ధీరని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హాస్టల్లో ఉంచను. తేజ కన్నీళ్ల మధ్య నవ్వింది. వరుణ్ చేతి మీద చెయ్యి వేసింది. అమ్మని నాన్నని ఇక్కడికి తెచ్చుకుందాం వరుణ్. నెల రోజుల తర్వాత ధీర తలలో పేలన్నీ వదిలించి తలంటి పోసి సాంబ్రాణి పొగ వేసి జడలు వేసి మల్లెపూలు పెట్టింది అమ్మమ్మ. వేడి అన్నంలో నెయ్యి వేసి గోంగూర పచ్చడి కలిపి నోట్లో పెట్టి కొసరి కొసరి తినిపించింది. తాతగారు లెక్కలు ఇంగ్లీష్ చెప్తున్నారు. ఆఫీస్ నుండి వచ్చిన తేజ వరుణ్లు విరబూసిన గులాబీలా ఉన్న ధీరను హృదయానికి హత్తుకున్నారు. తర్వాత ఎప్పుడూ పక్క తడపలేదు ధీర. అమ్మమ్మని కౌగిలించుకుని నిద్రపోతున్న ధీర ముఖంపై చిరునవ్వులు పున్నమి వెన్నెలలా మెరిశాయి.
మీరింతవరకు ఆధునిక తల్లిదండ్రులు శ్రీమతి అరుణ మల్లాప్రగడ గారి కథానిక విన్నారు.